నేడు ysrcp అభ్యర్థుల ప్రకటన చేయనున్నారు jagan. ఇడుపులపాయ వద్ద తన తండ్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి వద్ద అభ్యర్థుల జాబితాను ఉంచి ప్రార్థన అనంతరం లిస్టును ప్రకటించనున్నారు జగన్మోహన్ రెడ్డి. నూట ఐదు శాసనసభ, ఇరవై ఐదు లోక్‌సభ స్థానాలను వెల్లడి చేయనున్నట్టు తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి. ఇదిలా ఉంటే ఎన్నికల మేనిఫెస్టో తుది దశకు చేరుకుంది. అలాగే ఎన్నికల షెడ్యూల్ కూడా కొన్ని గంటల్లో వెలువడుతున్నటువంటి నేపథ్యంలో పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నారు సీఎం జగన్. అలాగే వేరువేరు ప్రాంతాల్లో రోజుకు రెండు లేదా మూడు సభలు నిర్వహించేటువంటి అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మొత్తం మీద ఏదైతే జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు సీట్లు గెలవాలని అభ్యర్థులను అభ్యర్థించాడో ఆ దిశగానే కార్యాచరణను రూపొందించినట్టు కూడా తెలుస్తుంది. అలాగే ఏదైతే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే క్యాండిడేట్లతో పాటు సమన్వయకర్తలుగా నియమించారో ఒకటి రెండు చోట్ల మార్పులు ఉండే అవకాశం కూడా కనపడుతున్నట్టు తెలుస్తుంది. ఇంతకు మించి వేరే మార్పులు ఉండేటువంటి అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు శాసన సభకు అలాగే ఇరవై ఐదు లోక్‌సభ స్థానాలను ఈ రోజు వెల్లడి చేయనున్నట్టుగా తెలుస్తుంది. మరి కొద్ది గంటల్లోనే ఎన్నికల కోడ్ కూడా రాబోతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ప్రచారానికి సంబంధించినట్టుగా చూసినట్లయితే ysrcp పార్టీ అభ్యర్థులు ముందంజలో ఉన్నట్టుగా కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి సమాచారం మేరకు అభ్యర్థులు కన్ఫామ్ ఏదైతే అయ్యారు అని అనుకున్నటువంటి అభ్యర్థులు ముందుగానే ప్రకటన వెలువడక ముందే వాళ్ళ ప్రచారాన్ని కూడా పూర్తి చేసినట్టు తెలుస్తుంది. అలాగే గడప గడప ప్రోగ్రాంలో ఇప్పటికే ప్రజలతో మమేకమైనటువంటి అభ్యర్థులు ఈ యొక్క విజయాన్ని చాలా సులువుగా కూడా కైవసం చేసుకునేందుకు అవకాశం కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి ఏదైతే నా ఎస్సీలు, నా ఎస్టీలు, బీసీలు అని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఎవరికైతే ఈ యొక్క నవరత్నాలు పథకాలు ఉన్నాయో ఖచ్చితంగా వాళ్ళు ప్రభుత్వాన్ని ఆదరిస్తారు, తిరిగి మళ్లీ మనకే విజయాన్ని కట్టబెడతారు, ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు మన వెంటున్నారనేటువంటి నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి సింగిల్ గా ముందుకెళ్తున్నారు. విపక్షాలు ఆ కూటమిగా ఏర్పడి మరి జగన్మోహన్ రెడ్డి ఓడించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రజలకు చేశారో దాన్ని నమ్మి ఓటేయండి, మీకు మేలు జరిగితేనే ఓటేయండి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. జరిగినటువంటి నాలుగు సిద్ధం సభల్లో కూడా ప్రజలు విశేష స్పందన మరి జగన్మోహన్ రెడ్డికి కనబడినటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రజల్లో ఆదరణ కూడా ఎక్కువగా కనపడుతుంది. మొత్తం మీద కొన్ని గంటల్లోనే ఈ యొక్క లిస్ట్ ని ఏదైతే ఎమ్మెల్యే క్యాండిడేట్ లిస్ట్ ని ప్రకటించనున్నారు. అక్కడి నుంచి కార్యాచరణ కూడా ఎలా ఉంటుంది, ఎలా చేయబోతున్నాం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి వెల్లడించనున్నారు.